Hello, hi, welcome back friends. This is Sagar Zoology and today we are going to discuss about A P and Telangana school assistant biology నుంచి జీవులలో వైవిధ్యం వర్గీకరణ గురించి మనం తెలుసుకుంటున్నాము. ఓకేనా? సో ఇక్కడ డైకాటిలిడన్స్, మోనోకాటిలిడన్స్ అంటే, సో డైకాటిలిడన్స్ అంటే రెండు బీజదళాలు కలిగి ఉండి ఈనెలు అనేవి జానాకార ఈనెల వ్యాపనం కలిగి ఉంటే మొక్కలను మనం డైకాటిలిడన్ ప్లాంట్స్ అని చెప్పేసి అనొచ్చు. సో మోనోకాటిలిడన్స్ అంటే ఒకే బీజదళం కలిగి ఉండి సమాంతర ఈనెల వ్యాపనం కలిగి ఉంటే మొక్కలను మనం మోనోకాటిలిడన్స్ ప్లాంట్స్ అంటాం. ఓకేనా? సో ఇక్కడ పరిణామం అనేది పరిణామం అనేది వాంఛిత మార్పుల ప్రక్రియ. అంటే మీకు తెలుసు, పరిణామం అంటే ఎవల్యూషన్ అంటాం, జీవ పరిణామం అంటాం. సో ఎవల్యూషన్ అనేది అనేక రకాల చేంజెస్ వల్ల వచ్చేటువంటి ఒక ప్రాసెస్ అనమాట. సో ఇది ఎయిటీన్ ఫిఫ్టీ నైన్ ఇయర్లో చార్లెస్ డార్విన్ తన యొక్క పుస్తకంలో ఆరిజిన్ ఆఫ్ స్పీసీస్ అనేటువంటి పుస్తకంలో గ్రంథంలో రాయడం జరిగిందనమాట. సో జీవుల పుట్టుక గ్రంథంలో జీవుల పరిణామం గురించి పేర్కొన్నాడు. ఓకేనా? సో అదేవిధంగా చరకుడు, సుశ్రుతుడు మొక్కలను వాటి ఔషధ గుణాలను ఆధారంగా చేసుకొని, ఓకేనా, సో ఔషధ గుణాలను ఆధారంగా చేసుకొని అతను వర్గీకరించడం జరిగిందనమాట. అదేవిధంగా పరాశర మహర్షి వృక్ష ఆయుర్వేద అనేటువంటి పుస్తకంలో వర్గీకరణ అంశాన్ని తీసుకుని పుష్పాలను ఆధారంగా వర్గీకరణ చేయడం జరిగిందనమాట. ఓకేనా? సో అదేవిధంగా ఇక పదహారు శతాబ్దం వచ్చేసరికి అనేక మంది శాస్త్రవేత్తలు వివిధ రకాల జీవులను వర్గీకరణ చేయడం జరిగింది. సో దాని యొక్క పట్టిక వివరాలు మనం ఈజీగా తెలుసుకుందాం. సో దీని క్విక్ రివిజన్ కోసం, మీకు ఈజీగా అండర్స్టాండింగ్ అవడం కోసం నేను ఈజీగా చెప్తాను, ఒకసారి అర్థం చేసుకోండి. సో ఇక్కడ రెండు రాజ్యాలు ఫస్ట్ కనుగొంది ఎవరంటే లినియస్ అనమాట. సో ఈ లినియస్ సెవెంటీన్ థర్టీ ఫైవ్ ఇయర్లో వెజిటేబిలియా అండ్ యానిమేలియా అని గుర్తించాడు. అదేవిధంగా చాటన్ నైన్టీన్ ట్వంటీ ఫైవ్ ఇయర్లో కేంద్రక పూర్వజీవులు, అదేవిధంగా నిజ కేంద్రక జీవులు అని చెప్పేసి రెండు రాజ్యాలు కనిపెట్టడం జరిగింది. అంటే ఈయన టూ కింగ్డమ్స్ కనిపెట్టడం జరిగింది, ఇతను టూ కింగ్డమ్స్ కనిపెట్టింది. అందుకే ఈ టూ కింగ్డమ్స్ ఈజీగా ఐడెంటిఫై చేయడం కోసం సో రెండు రాజ్యాలు లిన్నేయస్, చాటన్ గుర్తుపెట్టుకోండి. ఇక మూడు రాజ్యాలకు వచ్చేసరికి first Ernest Haeckel eighteen sixty సిక్స్లో సంవత్సరంలో ప్రొటిస్టా, ప్లాంటే, యానిమేలియా అనేటి మూడు రాజ్యాలను కనుగొన్నాడు. తర్వాత Woese et al in nineteen ninety పంతొమ్మిది వందల తొంభైలో ఇతను బ్యాక్టీరియా, ఆర్కియా, అదేవిధంగా యూకారియా అనేటువంటి మూడు రాజ్యాలను కనుగొన్నాడు. సో మూడు రాజ్యాలను మనం ఇక్కడ గుర్తుపెట్టుకోండి. మూడు రాజ్యాలు Haeckel and Woese et al. Clear?
అండ్ ఫోర్ కింగ్డమ్స్ చూస్తే, నాలుగు రాజ్యాలు చూస్తే కోప్లాండ్ అనేటువంటి సైంటిస్టు నైన్టీన్ థర్టీ ఎయిట్ సంవత్సరంలో మునిరా, ప్రొటిస్టా, ప్లాంటే, యానిమేలియా అనేటువంటి నాలుగు రాజ్యాలను కనుగొన్నాడు. సో ఫోర్ కి కింగ్డమ్ కోపిలాండ్ గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఫైవ్ కింగ్డమ్ని ఐదు రాజ్యాలు చూద్దాం. సో ఇది R H Whittaker nineteen sixty nine సంవత్సరంలో ఇతను ఐదు రాజ్యాలను కనుగొన్నాడు. అవేంటో చూద్దాం. మొనిరా, ప్రొటిస్టా, ప్లాంటే, ఫంగే, యానిమేలియా గుర్తుపెట్టుకోండి. సో ఫైవ్ కింగ్డమ్స్ని, ఐదు రాజ్యాల్ని విటాకర్ గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఆరు రాజ్యాలని కెవాలియర్ స్మిత్ అనే సైంటిస్టు ఆరు రాజ్యాలను కనిపెట్టడం జరిగింది. సో అవేంటంటే bacteria, protozoa, chromista, plantae, fungi, Animalia అనేటువంటి ఆరు రాజ్యాలను కనుగొన్నాడు. సో ఆరు రాజ్యాలని సిక్స్ కింగ్డమ్స్ కెవిలియర్ స్మిత్ కనుగొన్నాడు. అదేవిధంగా ఇక్కడ అదేవిధంగా ఇక్కడ టాక్సానమీ పదాన్ని కనుగొంది ఎవరంటే ఏపీ డికండోల్ అనేటువంటి శాస్త్రవేత్త. సో ఏపీ డికండోల్. అదేవిధంగా వేడి నీటి బుగ్గలో నివసించే బ్యాక్టీరియా థర్మోఫిల్స్ అంటాము. అతి లవణీయత కలిగినటువంటి నీటిలో నివసించే జీవి బ్యాక్టీరియా హాలోఫిల్స్ అని చెప్పేసి అంటాము. ఓకేనా? కాబట్టి టాక్సానమీ అనే పదాన్ని ఏపీ డికండోల్ కనుగొన్నాడు. అదేవిధంగా వేడి నీటి బొగ్గలో నివసించే బ్యాక్టీరియా థర్మోఫిల్స్ అంటాము. అదేవిధంగా అతి లవణీయత కలిగినటువంటి నీటిలో జీవించే బ్యాక్టీరియాను హాలోఫిల్స్ అంటాము. ఓకేనా? సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. రెండు.